మంత్రివర్గ విస్తరణ అనేది లేకపోతే వాస్తవానికి తెలుగుదేశం పార్టీ నుంచే బాగా వైరల్ అవుతుంది వాళ్ళ సోషల్ మీడియాలో, ఎలాంటి క్యాబినెట్ విస్తరణ అయితే చేసే ఆలోచన లేదు అనేది. నిజంగా అదే గనక జరిగితే నాగబాబు గారికి Pawan కళ్యాణ్ గారికి ఇద్దరికీ షాక్ ఇచ్చినట్టు అవుతుంది. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారికి స్వయంగా చెప్పారు Chandrababu నాయుడు గారు, లిఖితపూర్వకంగా ఇచ్చారు నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తాము అనేది. యాక్చువల్గా ఇది ఎప్పుడో జరగాలి, అది నెలలు గడిచిపోయింది ఇప్పటికి. కాకపోతే ఎమ్మెల్సీ అయితే ఇచ్చారు. ఎమ్మెల్సీని చేసిన తర్వాత ఇమీడియట్గా ఆయన్ని మంత్రిని చేస్తారని అనుకున్నారు. అప్పుడు ఉగాదికే అన్నారు, తర్వాత రకరకాల వాయిదాలు పడుతూ వచ్చింది. ఇప్పుడు ఆ ఊసే ఎత్తట్లేదు. ఇప్పుడు ఏకంగా క్యాబినెట్ విస్తరణ ఉండదు అంటున్నారు. క్యాబినెట్ విస్తరణ అనేది జరగకపోతే కొత్తగా మంత్రులకి అవకాశాలు ఎలా వస్తాయి? ఖచ్చితంగా క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ అనేది జరగాలి. ఆ విస్తరణ, క్యాబినెట్ విస్తరణ జరగకుండా ఉంది అంటే వీళ్ళందరికీ మంత్రి పదవులు రావు అని అర్థం. ఎవరు మారుతారా, ఎవరు శాఖలు మారుతాయా, ఎవరిని పక్కన పెడతారా, కొత్త వాళ్ళకి ఎవరికి అవకాశాలు ఇస్తారా అనేది ఒకటి. కొత్త వాళ్ళకి ఇవ్వకపోతే ఎవరు అడగరు, ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి హామీ ఇవ్వలేదు కాబట్టి తర్వాత చూసుకుంటారు. కానీ ఇక్కడ నాగబాబు గారికి హామీ ఇచ్చారు, Pawan కళ్యాణ్ గారు కూడా అంగీకరించారు, ఒప్పుకున్నారు, అప్పుడు సైలెంట్ అయ్యారు. ఎమ్మెల్సీ ఇచ్చారు. ఎమ్మెల్సీ ఇవ్వడం ఒక ఎత్తు అయితే ఎమ్మెల్సీ ఇచ్చిందే మంత్రి పదవి కోసం. అక్కడ మంత్రిని చెయ్యాలి కాబట్టి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఎందుకంటే అప్పుడు రాజ్యసభ విషయంలో ఆయన రాజ్యసభ పంపుదామని అనుకుంటే ఆ సందర్భంలో ఈయనకి లేదు, ఎమ్మెల్సీని ఇచ్చి క్యాబినెట్లో మంత్రిని చేస్తానన్నప్పుడు సైలెంట్గా ఉన్నారు. అప్పుడు అంటే కూటమిలో పొత్తులో భాగంగా ఉన్నారు కాబట్టి పొత్తు ధర్మం కూడా అక్కడ అండర్స్టాండింగ్స్ బాగానే ఉన్నాయి Chandrababu నాయుడు గారికి Pawan కళ్యాణ్ గారు. Pawan కళ్యాణ్ గారు ఏ విషయంలోనూ ఎక్కడ బాబు గారిని ఇబ్బంది పెట్టట్లా. అయితే ఇలాంటి నిర్ణయాల్లో వెనక్కి తగ్గితే మాత్రం ఖచ్చితంగా అది భవిష్యత్తులో పెద్ద ప్రమాదమే అవుతుంది అనేది. ఎందుకంటే ఒక పక్క విస్తరణ జరుగుతుంది అని ప్రచారం జరుగుతూ ఉంటే తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు లేదు, అలాంటిది ఏమీ లేదు అంటున్నారు. అలాంటిది ఏమీ లేదు అంటే దాని అర్థం నాగబాబు గారికి మంత్రి పదవి లేదనా? ఇప్పుడు ఇదే పెద్ద చర్చ.